బోల్.
రోజు ఈ మాదిరి ఇసుక లోడేస్తూ ఉన్నారు రెయ్యి పొగులు. దీన్ని అడిగేదానికి ఏ అధికారులు పట్టించుకుంటా ఉండలే.
ఎవనికి అధికారం లేదు.
ఇట్లా అధికారుల్ని చెప్తే కూడా వాళ్ళు కూడా పట్టించుకునే దీంట్లో లేదు. వీళ్ళకి చెప్తే మీ వల్ల అయింది మీరు చేసుకుంటా ఉన్నారు. ఒకరు కూడా దాన్ని స్పందించి దాన్ని ఏదో కాపాడుకోవాలని మా బాధ్యత, మా అవసరపడి మేము రోజు రెయ్యి పొగులు కాపలా ఉండాలంటే మాకు ఇబ్బంది అయిపోయింది. మీరేదో దయచేసి దీని గురించి collector కూడా ఫిర్యాదు చేసి దీని గురించి రమ్మని collector, S P sir,
Collector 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 S P sir
S P sir
D S P sir, commissioner sir అందరికీ విన్నవించి కోరుకుంటున్నాము.
దీనిపైన L
దీని గురించి వక్ఫ్ బోర్డు నేల కూడా, వక్ఫ్ బోర్డు భూమిలో ల్యాండ్లో ఈ మాదిరి
వక్ఫ్ బోర్డ్
నిలబెట్టాలా,
ఎత్తేస్తూ ఉన్నారు లోడి, నిలిపి కాపాడుకోవాలని కోరుకుంటా ఉన్నాం.
నిలబెట్టి కాపాడుకోవాలా. అక్కడ బోర్డే ఒక గంట ఆఫ్ కర్రే.
ఇదంతా తవ్వేసి చెట్లంతా పడిపోతాయి, దీనికి ఇబ్బంది అవుతుంది అని మేము విన్నవించుకుంటే కూడా మా మాట అయిన వాళ్ళు ఎవరు లేరు. సైంటిస్ట్ మాట కూడా పట్టించుకుంటా ఉండలే.
ఆయన కూడా వాళ్ళు కూడా పట్టించుకోలేదు.
వాళ్ళు కూడా చెప్పినారంట, చెప్పినా కూడా పట్టించుకునే వాళ్ళు లేరు.
సరే
ముందర కూడా వచ్చి తీసుకోనా, నన్ను కూడా తీసుకున్నారా,
వస్తాను స్వామి, ముందర కూడా. అయ్యో వస్తాను స్వామి, రాకుండా పోతానా నేను? నిన్ను కాకపోతే ఇంకెవరు?
నన్ను కూడా తీసుకో బాగా, ఏం పర్వాలేదు, భయం ఏంలే.
నేనేం కాదనలేదు స్వామి. అయ్యో భయంలో నీకు భయం ఉంది, నేనేం మాట్లాడుతున్నా?
ఇంకెలా ఫోటోలు తీస్తున్నది నువ్వా? మేమేమన్నా వెళ్ళిపోతున్నామా?
కాదు కాదులేపా.
ఇంకేం.
Welcome to G M T V Telugu news. ముందుగా ప్రధాన అంశాలు. యథేచ్ఛగా కౌండిన్య నదిలో ఇసుక తవ్వకాలు, అడ్డుకున్న సమీప గ్రామస్తులపై దౌర్జన్యాలు, ఇసుకాసురులు విచ్చలవిడి, అధికారులకు తెలిసినా ఫలితం శూన్యం అంటున్న గ్రామస్తులు. జిల్లా కలెక్టర్ పట్టించుకోవాలని, వక్ఫ్ బోర్డు భూముల్లో కౌండిన్య నదిలో ఇసుక తవ్వకాలు ఆపాల్సిందిగా గ్రామస్తులు విన్నపం. మరిన్ని వివరాలు. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం palamaner rural మండల సమీపంలో ఉన్న నాగమంగళం కౌండిన్య నదిలో యథేచ్ఛగా ఇసుకను ట్రాక్టర్లతో తరలించి సొమ్ము చేసుకుంటున్నారని గ్రామస్తులు అడ్డుకున్నారు. సోమవారం ఉదయం నాగమంగళం సమీపం కౌండిన్య నదిలో కొంతమంది ట్రాక్టర్లతో ఇసుకను నింపి తరలించి సొమ్ము చేసుకుంటున్నారని, ఇక్కడి వక్ఫ్ బోర్డు భూములు కూడా ఉన్నాయని, ఇటుపక్క ఇసుక తవ్వకాలు జరపొద్దని వేడుకున్న వారు మా మాటలు ఖాతరు చేయలేదని, పట్టించుకోవడం లేదని, మాపై దౌర్జన్యానికి దిగుతున్నారని వాపోయారు. సంబంధించి అధికారులు ఈ విషయం తెలియజేసినా వారు పట్టించుకోలేదన్నారు. జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ వంటి ఉన్నతాధికారులు అయినా సమీప గ్రామంలో పక్కన కౌండిన్య నది ఇసుక తవ్వకాలను జరపకుండా ప్రభుత్వ ఆస్తులను కాపాడాలి. ఈ కౌండిన్య నది లోయకి ఇరువైపులా వందలాది వ్యవసాయ బోర్లు, వేల ఎకరాల భూములు ఉన్నాయి. వ్యవసాయానికి కావాల్సిన బోర్లలో నీరు రావాలంటే కావాలంటే సాగుబడి అధికంగా చేసుకోవాలంటే రైతన్నలు సైతం కౌండిన్య నది ఇసుక తోడేయడం వల్ల నీరు అడుగంటిపోవడంతో వ్యవసాయ పనులు కూడా పూర్తిగా నిలిచిపోయాయి. దీంతో కొంతమంది రైతన్నలు బోర్లలో సాగుభూమికి నీళ్లు లేక బీడు భూములుగా వదిలేశారని తెలుస్తుంది. గతంలో లోయకు అడ్డంగా కొన్ని ప్రాజెక్టుల నిర్మాణాలు చేపట్టి వర్షపు నీరు నిల్వ ఉంచేవారు. ఆ నిల్వ వల్ల అప్పట్లో పలమనేరు పట్టణానికి సంబంధించి ప్రజలకు తాగునీటి సదుపాయము మరియు వ్యవసాయ రైతులకు సాగునీటికి మరి ఉపయోగం ఉండేది. ప్రస్తుతం వర్షాలు లేవు. వర్షాధారం లేక కారణంగా కొంతమంది ఇసుకాసురులు కౌండిన్య నదిని పట్టుకున్నారు, తవ్వేస్తున్నారు, తోడేస్తున్నారు. దీంతో ఇరువైపులా ఉన్న ఆ కౌండిన్య నది పక్కన వృక్షాలు సైతం కూలి నశించిపోతున్నాయి. పత్రహరితం కావలసిన అవసరం ఉన్నప్పటికీ వాతావరణ కాలుష్యం జరిగి నేడు విజృంభిస్తున్న డెంగ్యూ జ్వరాలు కారణాలు అవుతున్నాయి. కనుక పత్రహరితాన్ని పాడు చేయకుండా, ప్రభుత్వ సంపదను దోపిడీకి గురి కాకుండా కాపాడాల్సిన అధికారులు పట్టించుకోకపోతే మరి పరిస్థితి అదో గతే అని పలువురు అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ పట్టణానికి దిగులు పట్టుకుంది. రాబోయే తరంలో, రాబోయే కాలంలో కౌండిన్య నదిలో ఇసుక ఇలా తోడేయడంతో నీరు ఒక చుక్క కూడా నిలిచే పరిస్థితి లేదు, ఇంకిపోయే పరిస్థితి దాపరిస్తుంది. దాంతో ఎండమావులుగా తయారయ్యి పట్టణానికి కావలసిన పంపు చెట్టు వద్ద గల ఇసుకను కూడా తోడేయడంతో నీళ్లు నిల్వ ఉండదు, బోరులో నీళ్లు రావు, సాగుబడి ఉండదు, ప్రజలు దాహార్తితో అల్లాడాలని పరిస్థితి నెలకొంటుంది. ఏది ఏమైనా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పాలకులు చెప్తుంటారే కానీ సీజనల్ రోగాల పట్ల చెప్తున్నారు. అక్రమాలు, అన్యాయాల పట్ల కట్టడి చేసే అధికారులు, పాలకులు లేరని తెలుస్తుంది. దీని పట్ల తీవ్రంగా స్పందించిన హ్యూమన్ రైట్స్.
Yeah.